హాయ్ ఫ్రెండ్స్, మనం ఉన్నాం గుంటూరు జిల్లాలో మెయిన్ సిటీలో ఉమెన్స్ కాలేజీ దగ్గర ఉన్నాం. ఈ మామగారికి మనం ఫుడ్ ప్రొవైడ్ చేస్తున్నాం. ఫుడ్తో పాటు ఒక శారీ కూడా ఇస్తున్నాం. దాంతోపాటు కొంత అమౌంట్ను కూడా మామగారికి ఇస్తున్నాం. అది నా స్వయం శక్తితో సంపాదించిన డబ్బులు మాత్రమే. నాకు చేతనైనంతవరకు నేను సహాయం చేస్తున్నాను ఫ్రెండ్స్. మీరు ఎవరైనా సపోర్ట్ చేయాలంటే సపోర్ట్ చేయొచ్చు. ఇలాంటి మంచి పనులు మీరు చేయొచ్చు. ఈ మామగారికి నా చేతితో నేను మటన్ కర్రీ వండి తీసుకొచ్చాను. మటన్ కర్రీతో పాటు మామగారికి నేను శారీ ఇస్తానని చెప్పాను కదా, ఆ మామగారే అడిగారు నాకు ఒక వైట్ శారీ కావాలని అడిగారు. నాకు ఒక మటన్ కర్రీ కావాలయ్యా, మటన్ కర్రీతో తినాలనిపిస్తుంది అని అడిగారు. కాబట్టి నేను మామగారికి మటన్ కర్రీ మరియు వైట్ శారీ తెచ్చిచ్చాను. మీరే చూడండి ఫ్రెండ్స్ ఈ స్క్రీన్ మీద. ఫ్రెండ్స్, ఇది మెయిన్ సెంటర్ కావటం వల్ల బ్యాక్గ్రౌండ్లో చాలా డిస్టర్బెన్స్ వాయిస్ వస్తూ ఉన్నాయి, వెహికల్స్ పోతూ అలాంటి డిస్టర్బెన్స్ వాయిస్ వస్తూ ఉన్నాయి. కాబట్టి నా వాయిస్ మాత్రమే ఇస్తున్నాను నేను. ఆ మామగారు నాతో చాలా క్లియర్గా మాట్లాడారు. ఆమె ఎందుకు ఇలాంటి పరిస్థితి వచ్చింది, ఎందుకు ఇలా భిక్షాటం చేస్తుంది, ఆమెకి ఎంతమంది పిల్లలు ఉన్నారు, ఉన్నారా లేరా, ఆమెకి ఎందుకు ఈ పరిస్థితి వచ్చింది, దాని గురించి చెప్పింది. ఆ విషయాన్ని నేను మీతో పంచుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ మామగారిది గుంటూరు జిల్లాలోని నంబూర్ అనే విలేజ్. ఈమెకి ఇద్దరు ఆడపిల్లలు, ఒక మగ పిల్లవాడు. ఇద్దరు ఆడపిల్లలకి మగ పిల్లవాడికి పెళ్లి చేసింది. ఇద్దరు ఆడపిల్లలు అతని భర్త దగ్గర ఉండటం, అనారోగ్యం కారణంగా ఇద్దరు ఆడపిల్లలు చనిపోవడం జరిగింది. ఒక మగ పిల్లవాడు ఉన్నాడు, అతనికి పెళ్ళైంది, అతనికి ముగ్గురు ఆడపిల్లలు ఉన్నారు. మరి ఈమెకి ఎందుకు ఈ పరిస్థితి వచ్చింది? ఈ మామగారికి పెళ్లి రోజు నుంచే కష్టాలు మొదలయ్యాయని చెప్పింది. అది ఎలా అంటే, మామగారు పెళ్లి రోజే తన భర్త మద్యం తాగి పడిపోయారు. అతనికి నీళ్లు కొట్టి లేపుకొచ్చి తాళి కట్టించారు. ఆమె వయసు అప్పటికి పద్నాలుగు సంవత్సరాలు మాత్రమే. అయినా కానీ ఆ కాపురాన్ని నిలదొక్కుని ఆమె ముగ్గురు సంతానానికి జన్మనిచ్చింది. అయితే ఫ్రెండ్స్, ఆమె కుమార్తెలు చనిపోవటం జరిగింది. ఆమె కుమారుడు ఉన్నాడు, అతనికి ముగ్గురు ఆడపిల్లలు ఉన్నారు. అయితే భర్త కూడా చనిపోయాడు ఫ్రెండ్స్. ఇప్పుడు వాళ్ళ కుమారుడు వ్యాపార నిమిత్తమై సైకిల్ మీద సపోటాలు, యాపిల్స్ అలాంటివి అమ్ముకుంటూ ఉంటాడు. ఆమె కోడలు వచ్చేసేలకే ఇంట్లోనే ఉంటుంది. అయితే ఆమె వక్రబుద్ధి వల్ల ఆమె తప్పు చేస్తూ కనపడింది ఈ మామగారికి. అది ఖండించినందుకు తన కుమారుడికి ఈమె కోడలు ఈమె మీద సాడీలు చెప్పింది. మీ అమ్మ నా మీద అభాండాలు వేస్తుంది, నేను ఎలాంటి తప్పు చేయకపోయినా తప్పు చేశానని పది మందికి చెప్తుంది అని చెప్పటం వల్ల వాళ్ళ కొడుకు ఆమె మాటలు నమ్మి ఏమని, మా ఇంట్లో వద్దు, నువ్వు ఇలా చేస్తే మా పరువు పోతుంది, నువ్వు నా దగ్గర వద్దు అని ఏమని వదిలేశాడు ఫ్రెండ్స్.
గత ఐదు సంవత్సరాల నుంచి ఈమె ఇక్కడే భిక్షాటం చేస్తూ బతుకుతుంది ఫ్రెండ్స్. ఈమెకి మీరు ఎవరన్నా కానీ గుంటూరు జిల్లాలో ఉమెన్స్ కాలేజీ సైడ్ వస్తే ఈమెను చూసి ఈమెకి మీరు ఏదో ఒక సహాయం చేయాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేనైతే నాకున్న దాంట్లో ప్రతి వారంలో ఒకసారైనా వచ్చి ఈమెకి ఏదో ఒక సహాయం చేస్తాను. నేను వచ్చి నిన్ను నేర్పించినట్టుంది. నువ్వు మా అమ్మలా.
మీరు రాపోయినా ఆలోచించుకుంటే ఒక్కదాన్నే ఏడుచుకొని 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 వడపడకుండా కూర్చుంది. అప్పుడు వచ్చి ఆయన నన్ను ఎత్తి నేను చేయి పెట్టి ఇట్టన్నాక ఆగిపోతా.
ఈ మామగారు నన్ను దీవించడం నాకు చాలా సంతోషంగా ఉంది. నేను ఎన్నో జన్మల అదృష్టం పొందాను అనిపించింది ఫ్రెండ్స్. ఎందుకంటే ఇలాంటి వారి ఆశీర్వాదం చాలా చాలా ముఖ్యం ఎవరికైనా ఎవరికైనా సరే. Thank you మా అమ్మగారు, నీ ఆశీర్వాదం. ఈ మా అమ్మగారితో పాటు మనం నల్లచెరువులో ఉంటున్నటువంటి అప్సానా బాను అనే వాళ్ళ మదర్కి మనం శారీని ఇవ్వటం జరిగింది. వీరు కూడా చాలా సంతోషించారు మనం ఇలా చేస్తుంటే. నేను ఇలాంటి మంచి మంచి వీడియోస్ చేస్తూనే ఉంటాను. పేదవారికి నాకు చేతనంత సహాయం చేస్తూనే ఉంటాను. మీరు నాకు సపోర్ట్ చేయండి, నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి పనులకి మీ వంతు మీరు సహకారం ఇవ్వండి. Please, thank you for watching.